మన జీవితంలో కొన్ని సంఘటనలు జరగటానికి ముందు ప్రకృతి మనకు కొన్ని సంకేతాలను ఇస్తుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. ఈ సంకేతాలను గమనించటం ద్వారా రాబోయే కష్టాలను ముందుగానే అంచనా వేసి తగిన జాగ్రత్తలు తీసుకోవచ్చు. ఇక్కడ జీవితంలో వచ్చే కష్టాల గురించి 5 అశుభ సంకేతాలను ఈరోజు వీడియోలో చూద్దాం. ఇంట్లో ఎర్ర చీమల ప్రదర్శన. ఇంట్లో అకస్మాత్తుగా ఎర్ర చీమలు కనిపించటం ప్రారంభమైతే అది అశుభంగా పరిగణించబడుతుంది. జ్యోతిష్య నిపుణుల ప్రకారం కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, అనారోగ్య సమస్యలు, ధన నష్టం వంటి సమస్యలు సూచించుతుంది. అందువల్ల ఇలాంటి పరిస్థితుల్లో తగిన జాగ్రత్త తీసుకోవటం అవసరం. తులసి మొక్క ఎండిపోతుంది. హిందూ సంప్రదాయాల్లో తులసి మొక్కను పవిత్రంగా పరిగణిస్తారు. ఇంట్లో తులసి మొక్క ఎండిపోవడం లేక అనారోగ్యాలు లేకపోవటం అశుభంగా భావిస్తారు. ఇది ఆ ఇంట్లో చెడు సంఘటనలు జరగబోతున్నాయని సూచిస్తుంది. కాబట్టి తులసి మొక్కకు ఆరోగ్యంగా ఉంచటం ద్వారా ఈ సంకేతాలను నివారించవచ్చు. గుడ్లగూబ అరుపులు వినిపించటం. గుడ్లగూబ అరుపులు ముఖ్యంగా ఇంటి పైభాగంలో వినిపిస్తే అది అశుభ సూచనగా పరిగణించబడుతుంది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం అది ఆ ఇంట్లో అనర్థాలు లేక మరణాలు వంటి సంఘటనలు జరగబోతున్నాయని సూచిస్తుంది. అందువల్ల అలాంటి సందర్భాల్లో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవటం అవసరం. ఇంట్లో అద్దాలు పగలడం లేదా అశుభ సంకేతాలుగా భావించబడుతుంది. ఇది దురదృష్టానికి సూచనగా జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. అదేవిధంగా ఫర్నిచర్ వంటి వస్తువులు అకస్మాత్తుగా విరిపోవడం కూడా చెడు సంఘటనలను సూచిస్తుంది. కాబట్టి ఇలాంటి సంఘటనలు జరిగితే వాటిని నిర్లక్ష్యం చేయకుండా తగిన పరిహారం చేసుకోవటం మంచిది. ఎలుకలు, చెదల పురుగుల ప్రదర్శన. ఇంట్లో అకస్మాత్తుగా ఎలుకలు, చెదల పురుగులు కనిపించటం కూడా అశుభ సంకేతంగా పరిగణించబడుతుంది. ఇది ఆ ఇంట్లో అనర్థాలు జరగబోతున్నాయని సూచిస్తుంది. అందువల్ల ఇలాంటి పరిస్థితుల్లో ఇంటిని పరిశుభ్రంగా ఉంచటం మరియు అవసరమైన జాగ్రత్తలు తీసుకోవటం అవసరం. జీవితంలో శుభం, అశుభం సహజమే. కానీ ఆ అశుభ సంకేతాలను ముందుగానే గుర్తించి తగిన జాగ్రత్తలు తీసుకుంటే రాబోయే కష్టాలను కొంతమేరకు నివారించవచ్చు. అందువల్ల మన పరిసరాల్లో జరిగే ఈ సంకేతాలను గమనించి వాటి ప్రకారం చర్యలు తీసుకోవటం చాలా మంచిది.